ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను మత్స్యకార కుటుంబాలకు అందజేసి వారి అభ్యున్నతికి కృషి చేస్తామని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. స్థానిక పుష్కరాల రేవులో గోదావరి బోటు మత్స్యకారుల సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం శనివారం జరిగింది. సంఘం అధ్యక్షులుగా మల్లాడి ఆంజనేయులు, కార్యదర్శిగా పాలేపు తులసీదాస్, ఉపాధ్యక్షులుగా మల్లాడి సతీష్, సంయుక్త కార్యదర్శిగా మల్లాడి సుబ్బు, కోశాధికారిగా నాటి రామకృష్ణ, సభ్యులుగా బలసాడి ధర్మారావు, ఆకుల ఎదులయ్య, పాలెపు శ్రీను, మల్లాడి సూర్యారావు, పెమ్మాడి పోషయ్యలు ప్రమాణ స్వీకారం చేశారు. మత్స్యకారుల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి సహకరిస్తామన్నారు. ఈ సందర్భంగా నూతన కమిటీని అభినందించారు. ముఖ్య అతిథులను సంఘం తరపున సత్కరించారు.
మనకి పరిపాలన సాగిస్తున్నారు. ఒకటే చెప్తున్నా, గతంలో ఇక్కడ ఎలా జరిగినప్పటికీ ఈవేళ మా బలంతో చిత్తశుద్ధితో ఇవాళ మూడు పార్టీల సంబంధించి సమస్యలు కూడా మీ అధ్యక్షుల ద్వారా మన మన శాసనసభ్యులు గారి దృష్టి కానీ, అలాగే మంత్రులు దుర్గేష్ గారి దృష్టి కానీ, మనకి ఆంజనేయులు గారు మన తులసి పరిష్కారం చేయడానికి చిత్తశుద్ధితో మన ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తూ.
ఈరోజు పుష్కర్ ఘాట్ దగ్గర ఏదైతే ఒక కోట్లింగాల దగ్గర ఆ ఏరియాలో ఉన్న లంక కలిపి సుమారు ఆరు వందల పైసలు ఉండేవారు. పూర్తి స్థాయిలో ఎక్కువ శాతం అలా కాకుండా అందరూ ఐక్యతతో ఉండి ఒకే చోట ఈ సందర్భంగా మనవి చేస్తూ దాదాపు ఒక ముప్పై ఏళ్ళ బట్టి అంటే మార్కెట్ మా ఏరియాలో ఉంటుంది కనుక ఈ ఏరియా ప్రజలంతా కూడా మా
వేసేయండి, ఆయన కూడా వేసేయండి, అది కూడా పెట్టి ఇలా చూడండి అండి, ఇటు వేసాను, దండ వేసాను, దండ వేసాను,
ఓకే బాబు దగ్గరికి రండి, అందరూ దగ్గరికి క్లోజ్గా రండి.
రోజు దగ్గరే
ఇదే మెయిన్ ఫోటో అండి గురుగారు.
కొద్దిగా
సార్ ఎలా చూడండి,
అండి,
బీజేపీ వారు.
అండి ఇటు ఇటు వచ్చాము, ఇటు.
వైస్ ప్రెసిడెంట్ గారు మల్లాడి సుబ్బన్న వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
అది రాయి దండ కూడా వేసాయి, అది దండ కూడా వేసాయి.
బాగా ఓకే. ఇలాగండి బాబు, దండలు పెట్టే కొన్ని.
ఓకే,
అండి ఇంకా ఎవరన్నా ఉన్నారా?
అంతేనేమో.
ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు. ఎమ్మెల్యే గారు బుచ్చి చౌదరి గారు వస్తున్నారు సార్.
గారు మాట్లాడండి.
తెలుగుదేశం వెళ్ళిపోయి చాలా కట్టబడ్డారు. ఇక్కడ యాభై ఓట్లు ఇరవై మూడులో, అలాగే నలభై ఓట్లలో కూడా ఇరవై ఓట్లు ఉన్నాయి.
ఇలా చూడండి.
అవి కూడా అరవై ఓట్లు వేయడం జరిగింది. తెలుగుదేశానికి చేశాను ఏదైనా మరి నేను కానీ మా ముఖ్యంగా మా రెడ్డి మని మా భుజం ఒక భూ తిట్టినా మరి ఆ తిట్టినా మా బాధపడం పెద్దోడని గౌరవిద్దాం అతను అనేది మా పని ఉంటే కోపం ఉంటే సాయం రెడ్డి మని అన్నయ్య గారు మా భుజం అని నేను మరీ మరీ సంఘంలో కోరుకోవడం వస్తుంది.
మైకి దగ్గర.
అలాగే బీజేపీ అన్నయ్య రామకృష్ణ అన్నయ్య గారు కూడా ఏదైనా ఉంటే చిన్న పనినా పెద్ద పనినా కేకతే పరిగెట్టుకు వస్తాడు. మరి వీళ్ళిద్దరూ కూడా నాకు పులి. అలాగే నల్లా సీని అన్నయ్య కూడా వెళ్తే అక్కడ తమిళ పని చేస్తానని కూడా చెప్పాడు. అలాగే గౌతమ్ కోట గారికి వెళ్ళాం, నల్లా సీని అన్నయ్య నేను వెళ్ళి ఇలాగ అలాగే నలభై ఓట్లు ఎన్నో ఉంటే తెలుగుదేశం నొక్కని చౌదరి అన్నయ్య నేను అందరూ మాట్లాడాం. వాళ్ళకి కూడా అక్కడ చిన్న మార్కెట్ కడతానని కూడా మాట ఇచ్చాడు చౌదరి గారు అన్నయ్య. గౌతమ్ కోటలకి రేక్ సెట్ వేసి చేద్దాం బాబు అన్నాడు. నల్లా సీని అన్నయ్య అతను కలిసి మా అన్నగారు నాకు కాపాడాలని మరీ మరీ కోరుతా ఉన్నాను. అలాగే రామకృష్ణ అన్నయ్య కూడా కూడా ఏదైనా ఉంటే మా సంఘం పెద్దలు కానీ సంఘం నెంబర్లు కానీ సెక్రటరీలు కానీ వీళ్ళకి ముగ్గులు కాలొచ్చని కూడా మరీ మరీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే మన గొడవలు ఏమొద్దు. నేను పది సంవత్సరాలు చేశాను, నాకు రెడ్డి మని అన్నయ్య కూడా తెలుసు. మనీ నేను దిగిపోమని ఒక అతను వస్తే ఒక అతని దిగి ఇంటింటికి దిగిపోమని చెప్పాడు. చెప్తే పెద్దలందరూ మరి నేను అన్నీ ఎత్తుకోవడం జరిగింది. నేను మంచిగా చేసి ఆకలేసిన అన్నం పెట్టాం, అంతేగాని ఘోరంగా నేను దుర్మార్గంగా చేయలేదు. ఈ ఎలక్షన్ వస్తే ఎవరి డబ్బులు ఎవరికి ఇవ్వడం జరిగింది. ఈ ఎలక్షన్ వచ్చింది ఎవరి మరి ఇలా ఉంది. మరి మాకు ఏదైనా చిన్న సహాయం మాకు అన్నగారు కొంచెం కాపాడాలి, మా బిడ్డలు అందరికీ మా సంఘం బిడ్డలు అందరికీ కాపాడాలని రెడ్డి అన్ని మరీ మరీ కోరుతా ఉన్నాను. రామకృష్ణ అన్ని కూడా కోరుతున్నాను. మాకు మాకు రాయమండిలో మీలే ఉన్నాను, మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాను. అంతేగాని ఏ రాజకీయ నాయకుడి దగ్గర కూడా రూపాయి తీసుకోగానే వాళ్ళకి ఇచ్చిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది.
బాబా.
ఇవాళ తేజంగా చెప్తున్నాను, రూపాయి నాకు ఇచ్చాను అనుమానం కొత్తగా చేయడం జరిగింది. నేను ఏ విషయంలో కూడా ముందే ఉన్నాను. ఎందుకంటే ఏ పేదవాళ్ళకంటే సాయం చేయను సరిపోతాను, కానీ ఉన్నవాళ్ళకంటే సాయం చేయను. ఎప్పుడైనా ముందే నేను ఉన్నాను. నా తర్వాత రెడ్డిమణి అన్నయ్య ఉన్నాడు, తర్వాత రాకటి అన్నయ్య ఉన్నాడు. ఏ ఇష్యూలో కూడా మీకు సహాయానికి ఉంటాను. ఎప్పుడు లేపినా ఎన్ని గంటలు లేపినా పెద్దల దగ్గరికి వెళ్ళాలంటే ఎన్ని గంటలు లేపుతాను. దీంతో రూపాయలు ఈ సంఘానికి నేను కట్టుబడిపోతాను. నా నా బిడ్డలు అందరూ కూడా నా అన్నదమ్ముళ్ళు, నా నా కొడుకులంటి వాళ్ళు.
అంతా కూడా ఈ సేవ చేయలేక ఉన్నాను. కానీ నేను కోరుకున్నా, ఏ టైంలో ఉన్నాను, అక్కడ యాభై నెలల నుంచి ఉంటాను, ఏ టైంలో మీకు అడ్డుపడతాను కూడా. ఇలా ఎదులేమ చెప్పేవాళ్ళకి కానీ, ఇలా కోట్లంగాల పెద్దలకు కానీ, ఇటు కాపుల పొలం.
పార్టీ కానీ గతంలో చూస్తే వాజ్పేయి గారు ఉన్నప్పుడు అప్పుడు బీజేపీ తెలుగుదేశం పార్టీ ఎలియన్స్లో ఇదే ప్లేస్లో నాకు బాగా గుర్తు, సోమవీర్రాజు గారు రాష్ట్ర మంత్రులు పేరైతే ఐడియా లేదు కానీ వీళ్ళందరికీ ఇక్కడ మత్స్యకారులకి జిల్లా స్థాయిలో కార్యక్రమం పెట్టి పెద్ద పెద్ద వలలు, వాటిని లంజ వలలు అంటారు, మరపడవలు, ఇవన్నీ కూడా ఆ రోజు మత్స్యకారులకు ఇవ్వడం జరిగింది ఇక్కడ. అలా నాటి నుంచి నేటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏదైతే ఈ సామాజిక వర్గం వారు ఉన్నారో వారికి రాష్ట్ర వ్యాప్తంగా మంచి రాయితీలు కలగజేస్తూ వారికి జీవనోపాధి కొరకు ఏమైతే నిత్యంగా కావాల్సి ఉంటుందో అన్నీ కూడా సమకూర్చిన వ్యక్తులు మా నారా చంద్రబాబు. జీవనోపాధి మెరుగుపరిచేలాగా ఒక మంచి మంచి రాయితీలు కూడా ఇప్పుడు కల్పించడం జరిగింది. అలాగే సీడ్ వేయడంలో కానీ, అంటే చేప పిల్లల్ని పెంచడంలో ఇక్కడ నదిలో వేయడం అంటే ధవళేశ్వరం ఒక నాలుగైదు బ్యాచ్ల కింద నదిలో పెంచడం జరుగుద్ది. వాటిలో కానీ ఏ అవసరాలు వచ్చినా గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు మీ సమస్యలకు ముందంజలోనే ఉంటారు.